ఏపీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కె బుచ్చి రాంప్రసాద్ గారికి ఆత్మీయ అభినందన సభ. వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య tenali ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ నూతన చైర్మన్ బ్రహ్మశ్రీ కె బుచ్చిరాంప్రసాద్ గారి ఆత్మీయ అభినందన సభ tenali నాజరపేటలోని శ్రీ విద్యాశంకర భారతి నృసింహ సదనము వేద పాఠశాలలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మరియు వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు, రాష్ట్ర మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాదులు హాజరై బుచ్చి రాంప్రసాద్ గారికి శాలువాతో సత్కారం అందజేసి అభినందనలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
హరి ఓం. ఓషధయత్తగుం సోషధయ ఓషధయత్సం సంవదంతే వదంతే సగుం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిత్రుడు బుచ్చిరామ్ ప్రసాద్ గారు బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత మన ఈ tenali పట్టణంలో వారికి ఆత్మీయ అభినందన సత్కారం చేసుకుంటూ మీరు నూతనంగా నిర్మాణం చేసినటువంటి ఈ భవనం విద్యాశంకర భారతీ నృసింహ సదనం ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం చేసుకుని వారిచే ఈ భవనాన్ని, ఈ ఫ్లోర్ని ప్రారంభోత్సవం చేసుకున్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఇందాక ఆనంద్ సూర్య గారు చెప్పారు, నాకు కూడా బాగా గుర్తు. నారా చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర జరుగుతూ ఉంది 2012లో, 12-13 మధ్యలో వేమూరు నియోజకవర్గంలో ఆ పాదయాత్ర సాగేటప్పుడు సూర్యంపల్లి అగ్రహార గ్రామంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సోదరులందరినీ కూడా అక్కడ సమావేశపరిచి ఆనంద్ సూర్య గారు కూడా ఆ రోజు పార్టీలో నూతనంగా చేరి బ్రాహ్మణులకు సంబంధించి కొన్ని అంశాల మీద వారితో హామీలు ఇప్పించారు. అందులోనే వచ్చింది బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్. అప్పుడు 14లో అధికారంలోకి వచ్చినాక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, అప్పటి నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మిన్స్కి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని వెల్ఫేర్ స్కీమ్స్ మీ జనాభా దామాషా ప్రకారం మీకే నిధులు విడుదల చేసి ఆ పథకాలు మీరే నిర్వర్తించే విధంగా మొట్టమొదటి చర్యలు తీసుకున్న ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాకపోతే ఆ వ్యవస్థ అంతా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు భ్రష్టు పెట్టిపోయింది ఒక విధంగా. మళ్ళా ఎన్నికల ముందు ముఖ్యంగా బుచ్చిరాం ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ అయ్యాడు. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార కమిటీ, రాష్ట్ర సాధికార కమిటీకి అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నియమితులై రాష్ట్రమంతా బ్రాహ్మణులను సమీకరించి పార్టీ విజయానికి వారి సహకారాన్ని తీసుకురావడంలో చాలా కృషి చేసినటువంటి వ్యక్తి బుచ్చిరాం ప్రసాద్ గారు. కూటమి ప్రభుత్వం 164 సీట్లు గెలిచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన దానిలో మీ బ్రాహ్మణ కమ్యూనిటీ అంతా కూడా ఎంతగానో కృషి చేసిందనేది నా పూర్తి విశ్వాసం. అందులో మన ప్రాంతంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఏకముఖంగా 100కి 99% తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలకు అండగా నిలబడ్డారనేది కూడా అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు